ఈ సంవత్సరం దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి అనే సందేహం చాలా మందిలో ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ దీపావళి జరుపుకోవాలనా, అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ దీపావళి అమావాస్యను జరుపుకోవాలనా అనే సందేహం చాలా మందిలో ఉంది. దీపావళి అంటే దీపాల పండుగ. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఆ మహాలక్ష్మి అమ్మవారు మనకు సకల సంపదలను సునాయాసంగా ప్రసాదిస్తుంది. మరి ఏ రోజు అంటే అక్టోబర్ ఇరవైవ తేదీన లేదా అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన ఏ రోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి? అసలు ఈసారి దీపావళి పూజా సమయాలు, శుభకాలాలు మొత్తం పూర్తి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, దీపావళి వెళ్ళిన మరునాడు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక మాసానికి స్వాగతం పలుకుతాము. కార్తీక పాడ్యమి స్నానాలు ఏ రోజు చేయాలి అంటే అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన లేదా అక్టోబర్ ఇరవై రెండవ తేదీన కార్తీక పాడ్యమి స్నానాలు మరియు పాడ్యమి దీపాలు వెలిగించాలనే విషయం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. దీపాల పండుగ అయిన దీపావళి రోజున మహాలక్ష్మి పూజను జరుపుకోవడానికి ఒక విశిష్టత ఉంది. పూర్వం దుర్వాస మహర్షి ఒకమారు దేవేంద్రుడి ఆతిథ్యానికి సంతోషించి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్దనున్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అది చూసిన దుర్వాస మహర్షి ఆగ్రహం చెంది దేవేంద్రుణ్ణి శపిస్తాడు. దాని ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా చెప్తాడు. దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. ఇక దేవేంద్రుడు దీపావళి రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపజ్యోతిని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా తలచి పూజిస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండే లక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అని అంటాడు.
అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెబుతుంది, దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి రూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చి వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలవుతానని సమాధానం ఇచ్చింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించేవారికి సర్వసంపదలు చేకూరుతాయని విశ్వాసం. అలానే దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. గుడ్లగూబకు సూర్యాస్తమయం అయితేనే కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తనను ఎవరైతే భక్తిగా కొలుస్తున్నారో, దీపారాధన వెలుగులతో ఏ ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవు నెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటుందని పురాణ వచనం. కాబట్టి దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యాస్తమయం తర్వాత దీపాలు వెలిగిస్తాము. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి గురించి తెలియాలి. ఈసారి దీపావళి అమావాస్య తిథి అనేది అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు దీపావళి అమావాస్య గడియలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణనలోకి తీసుకుంటారు. ఎందుకు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ఇష్టమైన తిథి. అక్టోబర్ ఇరవైవ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియలని ప్రామాణికంగా తీసుకుంటారు. దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలన్న నియమం లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి. ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ ఇరవైవ తేదీని దీపావళిగా జరుపుకోవాలి. ఈ అక్టోబర్ ఇరవైవ తేదీ మాత్రం జరుపుకుంటేనే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది.
ఇక అక్టోబర్ ఇరవయో తేదీ లక్ష్మీదేవిని పూజించడానికి శుభముహూర్తాలు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభ లగ్న కాలం అంటే ఎంతో ఇష్టం. ఈ వృషభ లగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ ఇరవయవ తేదీ రెండు వేల ఇరవై ఐదున లక్ష్మీదేవిని పూజించడానికి వృషభ లగ్న ముహూర్తం వచ్చి అక్టోబర్ ఇరవయవ తేదీ రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభ లగ్న కాలం అంటారు. ఈ సమయంలోనే ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వలన మన ఇల్లు సిరి సంపదలతో భోగభాగ్యాలతో వర్ధిల్లేలా లక్ష్మీదేవి మనల్ని దీవిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. పంచభూతాలలో ప్రధానమైనది అగ్ని. ఈ అగ్ని ప్రాణకోటి మనుగడకు ఉపకరించే తేజస్సును, ఆహారాన్ని, విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ దీపాల వెలుగుల ద్వారా మూడు రంగులు ప్రధానంగా మనకు కనిపిస్తాయి. నీలము, పసుపు, తెలుపు. ఈ మూడు రంగులు మానవ మనుగడకు ఆవశ్యకమైనవిగా ఈ మూడు రంగులు జగతిని పాలించే లక్ష్మి, సరస్వతి, దుర్గలుగా భావిస్తారు. అంతేకాదు, ఈ మూడు రంగులు సత్యం, శివం, సుందరం. ఈ మూడు రంగుల దీపపు కాంతి ద్వారా స్త్రీ జగన్మాతలను ఆరాధించినట్లుగా మానవులకు విజ్ఞానం, వివేకం, వినయాలకు సంకేతమని సందేశాత్మకంగా హిందువులు నమ్ముతారు. మానవుడు నరకం నుండి తప్పించుకోవాలంటే, అలానే దక్షిణాయన పాపకాలం నుండి తప్పించుకొని తరించడానికి ఉత్తరాయణ పుణ్యకాలంలో జ్యోతిని దానం చేయాలని చెప్తారు. దానికి ఆశ్వయుజ మాసంలో వచ్చే బహుళ చతుర్దశి అమావాస్యలు పరమ పవిత్ర పర్వదినాలుగా భక్తులు విశ్వసిస్తారు. దీపావళికి అంతటి శక్తి ఉంది కాబట్టి ఈ దీపాన్ని ఈ వృషభ లగ్న కాలంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ముందు మరియు మన ఇంటి ముందు దీపాలను వరుసగా వెలిగించాలి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చి అక్టోబర్ ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెప్తారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిష్టకాలం వచ్చి అక్టోబర్ ఇరవైవ తేదీ రాత్రి పన్ పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం నలభై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది. ఇక ఈరోజు సింహలగ్న పూజా ముహూర్తం వచ్చి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి చాలామంది ఈ మహానిశిత కాలంలో మరియు సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వాళ్లను ఎంతటి పేదవాళ్ళనైనా సరే లక్ష్మీదేవి ధనవంతుల్ని చేస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపం వెలిగించి లక్ష్మీదేవికి హారతిస్తే ఇంట్లో ఉన్న దరిద్రం నివారణ అవుతుంది. ఎందుకు అంటే ఉసిరికాయ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపం వెలిగిస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మహానిశిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలతో అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కావున అక్టోబర్ ఇరవయో తేదీన దీపావళిని జరుపుకుంటేనే వంద శాతం పూజా ఫలితం ఉంటుంది. అక్టోబర్ ఇరవయో తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అక్టోబర్ ఇరవయో తేదీనే దీపావళిగా జరుపుకోవాలి. చెప్పిన శుభ సమయాల్లో పూజ చేసుకుని దీపాలు వెలిగిస్తే మీకు రాజయోగం పడుతుంది. వంద శాతం పూజా ఫలితం వస్తుంది. ఇక నరక చతుర్దశి ఈసారి అక్టోబర్ ఇరవైన వచ్చింది. అంటే ఈరోజు నరక చతుర్దశి మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకొని రాత్రి దీపావళిని జరుపుకోవాలి. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ ఇరవై ఒకటిన చేయాలనా, అక్టోబర్ ఇరవై రెండున చేయాలనా అని చాలా మందికి సందేహంగా ఉంది. దీనికి పూర్తి వివరణ తెలుసుకుందాం. దీపావళిని ఈసారి అక్టోబర్ ఇరవయో తేదీని అర్ధరాత్రి జరుపుకుంటున్నారు. అక్టోబర్ ఇరవయో తేదీ దీపావళి జరుపుకున్న అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పాడ్యమి స్నానాలు, పాడ్యమి దీపాలు వెలిగించకూడదు. ఎందుకు అంటే అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాత పాడ్యమి వస్తుంది. కనుక అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున పాడ్యమి ఉన్న రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి దీపాలు వెలిగించాలి.
కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాలు ఆచరిస్తారు. కావున ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ ఇరవయో తేదీ జరుపుకోవాలి. అలానే కార్తీక పాడ్యమి దీపాలు స్నానాలు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి తిథి అనేది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు కార్తీక శుద్ధ పాడ్యమి తిథి ఉంది. అంటే అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలను దర్శించుకుని నమస్కరించి కార్తీక మాసానికి స్వాగతం పలకాలి.